Nalgonda court ఇచ్చిన తీర్పు నేరస్తులకు కనువిప్పు కలగాలని ప్రణయ్ తండ్రి పెరుమాల బాలస్వామి అన్నారు. జస్టిస్ ఫర్ ప్రణయ్ అంటూ చేసిన పోరాటానికి న్యాయం జరిగిందన్నారు. ఈ హత్య తర్వాత చాలా పరువు హత్యలు జరిగాయని వారందరికీ ఇది గుణపాఠం కావాలన్నారు. ప్రణయ్ హత్య తర్వాత చాలా కోల్పోయామన్న బాలస్వామి ఇలాంటి హత్యలకు పాల్పడటం విచారకరమన్నారు. ఏదైనా ఉంటే చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించుకోవాలని సూచించారు. ఇలాంటి హత్యలు ఈ తీర్పుతోనైనా ఆగిపోవాలని ఆకాంక్షించారు.
కేసు విషయంలో నల్లగొండలో వచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పు ఒక నేరస్తులకు ఒక కనువిప్పు అనేది కలగాలి, కనువిప్పు కావాలి. ఎందుకంటే మా బాబు ప్రణయ్ హత్య జరిగినప్పుడు ఇదే చివరి హత్య జరగాలని చెప్పి జస్టిస్ ఫర్ ప్రణయ్ అని చెప్పి చాలా మేము పోరాటం చేశాము. కానీ ఆ హత్య తర్వాత కూడా చాలా హత్యలు జరగటం అనేది జరిగింది. అయితే ఈ హత్య తర్వాత జరిగినటువంటి హత్యలు చేసిన వాళ్ళకి కానివ్వండి, ఇంకా ఈ కులాన్ని పట్టుకొని వేలాడే వాళ్లకు, కుల దురంకార హత్యలు చేసే వాళ్లకు, తర్వాత కన్న కూతుర్లను చంపుకునే వాళ్లకు, కన్న కొడుకులను చంపుకునే వాళ్లకు, అవతలి వ్యక్తులను చంపే వాళ్లకు కులం పేరుతోని ఈ ఈ యొక్క తీర్పు అనేది కనువిప్పు కావాలని నేను కోరుకుంటున్నాను.